సంగారెడ్డి నియోజకవర్గంలో పంచాయతీ ఎన్నికల ప్రచార పర్వం జోరందుకుంది. ఈ నేపథ్యంలో కొండాపూర్ మండలం మల్కాపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి శ్రీమతి గజ్జల మమత రాజాగౌడ్ తమ ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. మమత ఇంటింటికి తిరుగుతూ తన గుర్తు కప్పు సాసర్ గుర్తుకే ఓటేసి నిండు మనసుతో ఆశీర్వదించాలని మల్కాపూర్ గ్రామ ఓటర్లను ఆమె అభ్యర్థించారు. కొండాపూర్ మండలంలో అతిపెద్ద గ్రామ పంచాయతీ అయిన మల్కాపూర్లో సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్న శ్రీమతి మమతా రాజా గౌడ్ ఓటర్లను కలిసి తనను సర్పంచ్గా గెలిపిస్తే వచ్చే 5 ఏళ్లలో మల్కాపూర్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని ఆమె హామీ ఇచ్చారు. అందుకే తనను నిండు మనసుతో ఆశీర్వదించి కప్పు సాసర్ గుర్తుకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మమతా రాజా గౌడ్ మల్కాపూర్ ప్రజల్ని కోరారు. ప్రచారంలో భాగంగా తమ గ్రామ ప్రజల నుంచి మంచి స్పందన రావడంతో మమత తన హర్షం వ్యక్తం చేశారు.
మల్కాపూర్ గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచి ఆరోగ్యాలతోటి వర్ధిల్లాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా. నేను మల్కాపూర్ గ్రామ పంచాయతీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. దీనికి మీ అన్ని వేళల సహకారాలు అందించాలని కోరుకుంటూ
ముందుగా మల్కాపూర్ గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు గజ్జల మమత. నేను సర్పంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గుర్తు కప్పు సాసర్ గుర్తుకి మీరు ఓటేసి నన్ను గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే గతంలో నేను వార్డు మెంబర్గా పనిచేశాను. అదే అనుభవంతో మళ్ళీ సర్పంచ్గా.
నేను మల్కాపూర్ గ్రామ పంచాయతీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. దీనికి మీ అన్ని వేళల సహకారాలు అందించాలని కోరుకుంటూ మరియు గ్రామ అభివృద్ధి కోసం నా వంతు కృషి చేస్తానని, ఈడ ఉన్న మౌలిక సదుపాయాలతో పాటు ఈడ డ్రైనేజ్ సమస్య కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, మరియు ఇక్కడ ఉన్న కొన్ని రోడ్లు, సీసీ రోడ్ల విషయం కానీ ప్రతిదీ మనం చేయాలని ముంగడికొస్తున్న గ్రామ ప్రజలు మా వంతు కృషి చేద్దామని వాళ్ళు మనల్ని కోరుకుంటుర్రు. మీరైతేనే బాగుంటారు, మీరు చేస్తేనే బాగుంటారు, మీరు నిలబడాలని అని చెప్పి గ్రామ ప్రజలు ముక్క కంఠంతో మనల్ని నిలబెట్టడం జరిగింది. మేము ఇండిపెండెంట్ అభ్యర్థిగానే పోటీ చేస్తున్నాము. వార్డు మెంబర్గా చేసిన అనుభవం ఉంది కాబట్టి ప్రజలు అన్న దమ్ముల్లాగా ఆలోచన చేస్తా అందరి గురించి నేను లేడీస్ ప్రధాన సమస్య, వాళ్ళు కూడా కొందరు నిరుద్యోగులు ఉన్నారు, చదువుకొని కూడా ఏం చేయలేని పరిస్థితి ఉన్నది. వాళ్ళకు కూడా నా వంతు సహకారము ఇక్కడ ఉన్న ఇండస్ట్రీలల్లో వాళ్ళకు 100% పెట్టించి వాళ్ళ రుణం తీర్చుకోవాలంట అని చెప్పి జనాలు కోరుకుంటారు. దానికి నా వంతు సహకారం చేసి వాళ్ళను నా నుంచి అయ్యే సాయం చేసుకుంటా మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారి సహాయంతో మేము బాజాబ్తా వాళ్ళ కంపెనీలలో పెట్టేయడం జరుగుతుంది. ఇది మా మీద పబ్లిక్ ఉన్న ఆత్మవిశ్వాసం.
మరియు ఇక్కడ కొన్ని వ్యవస్థలు ఎట్లా ఉన్నాయంటే చేసిన వాళ్ళకు ఇచ్చుకుంటా మళ్ళీ ఇబ్బంది పడకుండా ఉండడం జరుగుతున్నది. కాబట్టి వాళ్ళు ఒకటే అంటుర్రు, ఈసారి ఛాయిస్ మీకు ఇస్తాం రాజు, మీరు నిలబడండి, మీకే మా మద్దతు అతంది. అన్ని పార్టీల అనుకూలంగా, అన్ని ప్రజల అనుకూలంగా, అన్ని కుల సంఘాల అనుకూలంగా మాకు మద్దతు తెలిపినందుకే మేము పోటీలో నిలబడుతున్నాం సార్. దీనికి ప్రజలు ఆశిస్తున్నాయి. మల్కాపూర్ ప్రజలు ఆయురాగ్యాలతో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్.
ముందుగా మల్కాపూర్ గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు గజ్జల మమత. నేను సర్పంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గుర్తు కప్పు సాసర్ గుర్తుకి మీరు ఓటేసి నన్ను గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే గతంలో నేను వార్డు మెంబర్గా పనిచేశాను. అదే అనుభవంతో మళ్ళీ సర్పంచ్గా ప్రజలే మమ్మల్ని ముందుకు తీసుకొచ్చారు. మేము ఏం చేస్తాము అనేది మాటల్లో చెప్పడం కాదు, చేసి చూపిస్తా. మల్కాపూర్ని ఒక నందనవనంగా తీర్చిదిద్దుతానని నేను హామీ ఇస్తున్నాను. ఇంకోటి.